జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. 10,116 మందితో భగవద్గీత పారాయణం వినడానికి చాలా అద్భుతంగా ఉంది కదండి. ఈ అద్భుతమైన కార్యక్రమము ఎక్కడ జరుగుతోంది, ఎప్పుడు జరుగుతోంది, ఎవరి ఆధ్వర్యంలో జరుగుతోంది, అసలు ఎందుకు చేస్తున్నారు ఈ కార్యక్రమం, ఈ 4 పాయింట్లు నేను చాలా క్లియర్గా చెప్తానండి. ఈ వీడియో చివరి వరకు చూసి ఈ వీడియోని మీ గ్రూప్లలో షేర్ చేయాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా మీది. సో 16 November 2025, 16th November 2025 ఆదివారం మార్నింగ్ 8 o'clock నుండి ఈవినింగ్ 5 o'clock వరకు, ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు అతిరథ మహారథులు, స్వామీజీలు భగవద్గీతని చాలా వాళ్ళ నరాల్లో కూడా ఇనికించుకున్న ప్రతి ఒక్క స్వామీజీలు, అద్భుతమైన వ్యక్తుల మధ్యలో ఈ పారాయణము, దీంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే మధ్యాహ్నం లంచ్ కూడా వాళ్ళు అరేంజ్ చేశారండి. రెండవది, ఎక్కడ జరుగుతుంది ఈ కార్యక్రమము? ఎగ్జిబిషన్ గ్రౌండ్, నాంపల్లి, భాగ్యనగర్, అదేనండి మన హైదరాబాద్. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు సనాతన ధర్మ ప్రచార సమితి. వీరు 116 మందితో ఇలాంటి కార్యక్రమం స్టార్ట్ చేశారండి. తర్వాత 1116 మందితో ఈ కార్యక్రమం చేశారు. తర్వాత 2116 మంది, ఆ తర్వాత 5000 మంది, ఆ తర్వాత ఇప్పుడు 10,116 మందితో ఈ అద్భుతమైన కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుందండి ఎందుకు చేస్తున్నారు.